ఏపీలో వాలంటీర్లపై కేంద్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. వరుస ఫిర్యాదులు, హైకోర్టు ఆదేశాలతో వాలంటీర్లపై ఆంక్షలు విధించింది. వాలంటీర్లతో సంక్షేమ పథకాలకు సంబంధించిన ఎలాంటి డబ్బు పంపిణీ కార్యక్రమాలు చేయించవద్దని ఆదేశాలిచ్చింది. అయితే వాలంటీర్లపై ఈసీ ఆంక్షలకు టీడీపీ కారణమని వైసీపీ ఆరోపిస్తోంది. అటు వాలంటీర్ల మూకుమ్మడి రాజీనామాలు ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి.
సార్వత్రిక ఎన్నికల వేళ ఏపీ రాజకీయాలు వాలంటీర్ల చుట్టూనే తిరుగుతున్నాయి. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో వాలంటీర్లను ఎలక్షన్ విధుల్లో పాల్గొనకూడదంటూ ఎన్నికల కమిషన్ నోటీసులు జారీ చేసింది. అయినా సరే కొందరు వాలంటీర్లు అధికార పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో, పార్టీ ప్రచారాల్లో పాల్గొంటున్నారని కొద్ది రోజుల క్రితం టీడీపీ నేతలు ఈసీకి ఫిర్యాదు చేశారు. వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొనకుండా చర్యలు తీసుకోవాలని కోరారు వారు. ఈ క్రమంలోనే వాలంటీర్లకు సంబంధించి వచ్చిన ఫిర్యాదులపై కేంద్ర ఎన్నికల సంఘం స్పందించింది. 2 వారాల క్రితం హైకోర్టు ఇచ్చిన తీర్పును ప్రస్తావిస్తూ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి కీలక ఆదేశాలిచ్చింది.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేం మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
ప్రభుత్వ పథకాల పంపిణీలో వాలంటీర్లు పాల్గొనకుండా చూడాలని ఆదేశించింది. వాలంటీర్ల మొబైల్ ఫోన్లు, ట్యాబులు, సామాగ్రి డీఓలకు అప్పగించాలని స్పష్టం చేసింది. ఇక ప్రభుత్వ పథకాల అమలు కోసం ప్రత్యామ్నాయం చూసుకోవాలని సూచించింది. అవసరమైతే నగదు బదిలీ ద్వారా పథకాలు కొనసాగించవచ్చని రాష్ట్ర ఎన్నికల సంఘానికి CEC లేఖ రాసింది. ఇక వాలంటీర్లను ఎన్నికల విధులకు ఉపయోగించవద్దని ఈసీ ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఏపీ ప్రభుత్వం అమలు చేయడం లేదని సిటిజన్స్ ఫర్ డెమోక్రటిక్ 2 వారాల క్రితం ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఎన్నికల్లో వైసీపీని గెలిపించే బాధ్యత వాలంటీర్లదే అని సీఎం జగన్, ఇతర మంత్రులు చెప్తున్నారని కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. దాంతో కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలను ఎందుకు పాటించడం లేదని ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. వెంటనే తగిన చర్యలు చేపట్టాలని ఏపీ ఎన్నికల ప్రధాన అధికారికి ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో ఈసీ సైతం హైకోర్టు తీర్పును అమలు చేయాలని ఏపీ ఎన్నికల ప్రధాన అధికారికి స్పష్టం చేసింది. మరోవైపు ఈసీ ఆదేశాలపై వైసీపీ నేతలు రియాక్ట్ అయ్యారు. టీడీపీ నేతలు వాలంటీర్ల పట్టగొట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. పేదలకు పెన్షన్లు, ఇతర ప్రభుత్వ పథకాలు అందకుండా చేసేందుకు చంద్రబాబు కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అన్నది చంద్రబాబు బి టీం అని ఆరోపించారు వైసీపీ నేతలు. కూటమిలోని పార్టీలంతా కలిసి పేదలకు సాయం అందకుండా కుట్ర చేస్తున్నారని విమర్శించారు. ఇదిలా ఉంటే వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామాలు చేయడం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారుతోంది. టీడీపీ నేతల ఆరోపణలు, ఈసీ ఆంక్షల నేపథ్యంలో పలు జిల్లాల్లో వాలంటీర్లు భారీ ఎత్తున రాజీనామాలు చేస్తున్నారు. తాము వాలంటీర్లుగా ఉండడం కంటే జగనన్న వారియర్స్ గా ఉండడానికే ఇష్టపడతామంటున్నారు వాలంటీర్స్. ఎన్నికల్లో వైసీపీ గెలుపు కోసమే రాజీనామా నిర్ణయాలు తీసుకుంటున్నామని చెప్పుకొస్తున్నారు వాలంటీర్లు. మొత్తానికి వాలంటీర్ల విషయంలో ఈసీ ఆదేశాలు అధికార విపక్షాల మధ్య రాజకీయ విమర్శలకు తెరలేపే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటు వాలంటీర్ల రాజీనామా వ్యవహారము ఆసక్తి రేపుతోంది.